Telugu రాష్ట్రాల్లో టాప్ సిమెంట్ కంపెనీ అయిన మహా సిమెంట్ తెలంగాణ డీలర్స్ వార్షిక సమావేశం మహాకుటుంబం అట్టహాసంగా జరిగింది. హైదరాబాద్ మాదాపూర్ HICCలో జరిగిన మాన్యువల్ మీట్లో Maha Cement MD Jupally Ranjithrao, ED Sambasivarao, director Narang తదితరులు పాల్గొన్నారు.
హైదరాబాద్ మాదాపూర్ HICCలో జరిగిన మహా సిమెంట్ యాన్యువల్ మీటుకు తెలంగాణ వ్యాప్తంగా ఉన్న మహా సిమెంట్ డీలర్స్ హాజరయ్యారు. తెలంగాణ వ్యాప్తంగా అత్యధిక అమ్మకాలు సాధించిన మహా సిమెంట్ డీలర్స్ కు అవార్డులు ప్రదానం చేయడంతో పాటు ఘనంగా సన్మానించారు. 27 ఏళ్ల క్రితం 1998లో 2 లక్షల టన్నులతో ప్రారంభమైన మహా సిమెంట్ ప్రస్థానం ప్రస్తుతం 12 మిలియన్ టన్నుల సామర్థ్యానికి పెరిగింది. ప్రస్తుతం దక్షిణాది రాష్ట్రాల్లో లీడింగ్ సిమెంట్ బ్రాండ్గా కొనసాగుతున్న మహా సిమెంట్ త్వరలోనే దేశవ్యాప్తంగా విస్తరించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని మహా సిమెంట్ ఈడీ సాంబశివరావు తెలిపారు.
గత 27 సంవత్సరాల్లో మన కంపెనీ my home industries 2 లక్షల టన్నుల నుంచి ఈ రోజున 120 లక్షల టన్నులకి సామర్థ్యానికి కంపెనీ సిమెంట్ తయారు చేసేటువంటి సామర్థ్యాన్ని పెరిగింది. మనం 12 రాష్ట్రాల్లో మన సిమెంట్ అమ్ముతున్నాం. కొచ్చిన్ నుంచి కలకత్తా వరకు, తూర్పునున్నటువంటి సదరను, తర్వాత దక్షిణాది రాష్ట్రాల్లో కూడా మనం సిమెంట్ను విరివిగా అమ్ముతున్నాం. ఇంకా జాతీయ స్థాయిలో రావాలనే ఉద్దేశంతో ఇంక నెక్స్ట్ ఇప్పుడు ఈరోజు ఒరిస్సాలో ఒక 3 మిలియన్ టన్స్ సిమెంట్ యూనిట్ పెట్టబోతున్నాం. అలానే రాబోయే 5 సంవత్సరాల్లో మన సిమెంట్ ఉత్పత్తి 20 మిలియన్లు దాటి 20 మిలియన్స్కి మనం చేరుతాం. దేశంలో ఉన్నటువంటి అగ్రగామి సంస్థల్లో మొదటి 10వ ర్యాంకుల్లో మనం ఉండాలనేటువంటిది మా ఆకాంక్ష.
మహా సిమెంట్ ఉత్పత్తి త్వరలోనే 20 మిలియన్ టన్నులకు చేరుకుంటుందని మహా సిమెంట్ ఎండీ జూపల్లి రంజిత్ రావు తెలిపారు.
Today, it is just not an annual event. It is a celebration of your hard work, your trust, and our long partnership of 27 years which we have been traveling together. Under our Honorable Prime Minister Narendra Modi ji is going through a big transformation. In the last 11-12 years, under his leadership, a lot of changes have come in. Huge infrastructure works are happening on the ground and a lot of urbanization is happening. We can see how Hyderabad has been transformed in the last 12-13 years.
We personally also, from our construction company, have done a number of projects in Hyderabad, and I'm proud to say that Mayum Constructions has unbeatably been the #1 construction company in the Hyderabad in the last number of years. In the next few years, very shortly, we'll be touching our planned capacity of 20 million tons.
Maha Cement Telangana వార్షిక సమావేశం మహాకుటుంబం కార్యక్రమంలో ఏర్పాటు చేసిన ఆటపాటలు అందరినీ అలరించాయి.